మాజీ ఎమ్మేల్యే వర్మ అధ్యక్షతన రాజావారి కోట ఆవరణలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గం యువత సోషల్ మీడియా సభ్యులకు మరియు పిఠాపురం టౌన్ మండల, గొల్లప్రోలు టౌన్ మండల మరియు యు కొత్తపల్లి మండల యువత సోషల్ మీడియా సభ్యులకు సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత సోషల్ మీడియా మరియు యువత మీద ఉంది. పార్టీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ ముఖ్యమంత్రి బాబు గారు, నారా లోకేష్ గారు పనిచేసే తీరు కానీ అన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి తెలియజేశారు. కార్యకర్తలకు ఎప్పుడు అండగా ఉంటానని, కార్యకర్తలకు ఏ సమస్య ఉన్నా సరే సమిష్టిగా కార్యకర్తల కోసం పనిచేయాలన్నారు.
మనందరి మీద కేసులు పెట్టారు. దగ్గర ఒక్కొక్కరి మీద అన్ని టోటల్గా చూసుకుంటే ఇరవై కేసులు ఉన్నాయి. కావాలని కేసులు పెట్టారు. ఈ రోజు కూడా కోర్టు తిరుగుతున్నాం మనం. చేత మనం గమనించుకోవాలి. అటువంటి కేసులు పెట్టిన వ్యక్తులు కూడా ఈరోజు దొంగదారిన పార్టీల్లోకి వచ్చి అటు తెలుగుదేశం అవ్వచ్చు, ఇటు జనసేన అవ్వచ్చు, అటు బీజేపీ అవ్వచ్చు, ఈరోజు మరలా గ్రామాల్లో కార్యకర్తలు ఇబ్బంది పెడతా ఉన్నాం. జనసేనకు సంబంధించి, తెలుగుదేశం సంబంధించి రెండు పార్టీల్లోనూ కూడా ముందు నుంచి పార్టీకి కష్టపడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసికట్టుగానే ఉన్నారు, ఒకరికొకరు అన్యోన్యంగానే ఉన్నారు. ఏదైతే ఎలక్షన్లో ఓడించడానికి ప్రయత్నం చేసిన వ్యక్తులు కొంతమంది దొంగలు ప్రవేశిస్తున్నారు. అటువంటి దొంగలందరూ కూడా వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే. వేళ అధికారం కోసం ప్రవేశిస్తూ ఉన్నారు. అటు బీజేపీలో కానీ, ఇటు తెలుగుదేశంలో కానీ, అటు జనసేనలో కానీ వీరందరూ కూడా అవసరాలు తీర్చుకుని రేపు బయటికి వెళ్ళిపోయే వ్యక్తులు. అటువంటి వ్యక్తులు గ్రామాల్లో మిమ్మల్ని అడిగినా సరే మనం ప్రోత్సహించద్దు, మనం నెత్తి మీద పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎంచేతంటే మన మీద కేసులు పెట్టి మనల్ని ఇబ్బంది పాలు చేసే ఐదు సంవత్సరాలు ఈరోజు పెత్తనాలు చేయాలని ఆలోచన చేసే వ్యక్తుల్ని మనం ఎక్కడ కూడా ఎంకరేజ్ చేయవలసిన అవసరం లేదు. అలాగే అటువంటి వ్యక్తులు మన పార్టీలో కానీ ఎక్కడికి వచ్చినా సరే మనకి నష్టం జరుగుతుంది కాబట్టి అటువంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేయవలసిన పని లేదు. ఎంచేతంటే అప్పుడున్న ప్రజాప్రతినిధుల యొక్క ఇష్టం తీసుకుంటే మరి చెరువులు కానీ ఎక్కడికెక్కడ, మరి అదేవిధంగా పట్టాలు కానీ, మరి ఆ గొల్లప్రోలు చూసుకుంటే దారి తెన్ను లేని చోట పట్టాలు ఇచ్చారు. అలాగే చందుర్తి, కొడవలి, చేబ్రోలు చూసుకుంటే ఎక్కడా సంబంధం లేని కొండ మీద పట్టాలు ఇచ్చారు. ఇవన్నీ కూడా ఇప్పుడు మన ప్రభుత్వంలో క్యాన్సిల్ చేస్తున్నారు. అంటే అవినీతి కోసం ఆ కొండ మీదకి వెళ్తే మరి ఎకరానికి పది లక్షలు, పదిహేను లక్షలు ఆ రోజు అప్పుడున్న ప్రజాప్రతినిధులు దోచుకుని తిని డెబ్బై కోట్ల స్కాము ఈ నియోజకవర్గంలో చేశారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. వైసీపీ ప్రజాప్రతినిధులు చేశారు స్కామ్. కనీసం ఆ పట్టాలు ఎవరికి ఉపయోగపడలేని పరిస్థితి. అటు నాగులాపల్లిలో కానీ, ఇటు కొడవలి కానీ, అటు చేబ్రోలు కానీ, చందుర్తి కానీ, దుర్గాడు కానీ, ఇటు పిఠాపురం టౌన్ కానీ, ఇటు పిఠాపురం టౌన్లో అరవై ఎకరాల్లో దగ్గర దగ్గర పదిహేను ఇరవై కోట్లు స్కామ్ చేశారు. అక్కడికి వెళ్తే ఈవేళ ఏలేరు వరద వస్తే మొత్తం మునిగిపోయే పరిస్థితి. మరి ఆ విధంగా మరి అవినీతి చేసిన వ్యక్తులు ఈవేళ కాళ్ళు ఎగరేసుకుని ఎక్కడికక్కడ తిరిగి జనాల మధ్యన తిరుగుతున్నారు సిగ్గు లజ్జ లేకుండా. ఇవన్నీ కూడా మనం బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మిమ్మల్ని నేను ఒకటే తెలియజేస్తున్నాను, కూటమి అన్నాక రెండు మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందులు సరి చేసుకుని వెళ్ళవలసిన బాధ్యత ఉంది. అలాగే ఏ కార్యకర్తకి నియోజకవర్గంలో కష్టం వచ్చినా దెబ్బ నాకు తగలాలి కానీ కార్యకర్తకు కాదు, వారు అండగా ఉంటారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే నాయకులే కాకుండా కింది స్థాయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు, నియోజకవర్గ స్థాయిలో పిలుపు వచ్చినప్పుడు అందరూ కలిసికట్టుగా పోరాడాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఎందువల్లంటే మన బలం ఐకమత్యం బలం ముందు, నీతి నిజాయితీ ముందు ఎటువంటి అధికారి అయినా సరే మెళ్ళ వంచి పనిచేయవలసిందే. మనం అడిగేది నీతిగా అడుగుతాం, నిజాయితీగా న్యాయం కోసం అడుగుతాం. అంచేత మన ఐకమత్యమే బలం, ఐకమత్యమే నిజాయితీ, ఐకమత్యమే మన వాళ్ళకి సహాయ సహకారాల కింద ఉంటుందని చెప్పి తెలియజేస్తాం. మరి ఇప్పుడు ఏ విధంగా ఆలోచించినా సరే మన నియోజకవర్గంలో ప్రతి శుక్రవారం కూడా కార్యకర్తే అధినేత అనే కార్యక్రమం రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు మనం చేస్తా ఉన్నాం. ఏ విధమైన సమస్యలు వచ్చినా ఆ సమస్యలు పరిష్కార దిశగా మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. మొన్న వరదలు వచ్చినాయి, ఆ టైంలో మనకి నీరు వచ్చేటప్పుడు నీరు పంచుకుంటున్నారు కానీ వరద పంచుకోవట్లేదు, ఎందుకు పంచుకోరని చెప్పి మనం కలెక్టర్ గారిని నిలదీస్తే మొన్న వరదలకి పొలాలు మొలకకుండా ఈ నియోజకవర్గంలో ఉన్నాయంటే అది మనం చేసిన, ఆ రోజు మనం కలెక్టర్ గారితో ఫైట్ చేసిన నువ్వు పంట నీరు పంచుకుంటారు, వరద నీరు ఎందుకు పంచుకోరన్న ప్రశ్నకి ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో అరవై వేల ఎకరాలు ముప్పు గురి అవ్వకుండా ఉందని మీ అందరికీ తెలియజేస్తాను. ఇవన్నీ కూడా మీరు ప్రజల్లోకి రైతులకి తెలియజేయాలి. ఇలా చేయడం వల్ల ఒక తెలుగుదేశం పార్టీకే గొప్ప కాదు, కూటమిలో ఉన్న అందరికీ కూడా అన్ని పార్టీలకు కూడా గర్వకారణం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఒకసారి కూటమిలో ఉన్నప్పుడు అటు బీజేపీ అవనండి, ఇటు జనసేన అవనండి, మనం కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే మనం సమస్యలు మన కార్యకర్తలకు సంబంధించి ప్రజానీకానికి సంబంధించి మనం అధికార దృష్టిలో పెట్టి చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రయత్నం చేయాలి. మరి ఇచ్చేదంటే తెలుగుదేశం పార్టీ అంటేనే కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ అని మేము అందరికీ తెలియజేస్తాం. ముఖ్యంగా కొన్ని విషయాలు తెలియజేయాలి.